ఓకే, నేను ఆన్ చేసి కెమెరా కూడా చేంజ్ అయిపోయింది. Okay,
Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నా కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ మీతో షేర్ చేసుకుంటూ చూడండి ఫ్రెండ్స్.
ఎవరికి చెప్పుకుంటున్నావు? ఈ ప్రపంచానికి నీ కష్టాలతో పని లేదు. నువ్వు ఏదన్నా చెప్పాలంటే ఇంకా ఓ మంచి ఫిలాసఫీ, మంచి మాట చెప్పేటట్టు. నీ కష్టాలు ఎవరింటారు మే?
మా ఇంట్లో వాళ్ళే నన్ను గొడవ అంటే గొడవ అడుగుతారు.
ఓ
దోశలు పోసాలక ఎన్ని రకాలు ఉండాలనో రారి చూపిస్తాను. ఈయనకేమో ఉల్లెట్టు కావాలంట, అవి చెయ్యలేదని
ఉల్లెట్టు అంటే ఉల్లిపాయ అట్టు.
ప్రిపేర్ అయినారంట. ఒకరికేమో ఉల్లిగడ్డ అది ఇట్లా మిక్సీ పట్టి ఉల్లిగడ్డ కారం పప్పులు పిండి దోశ బాగా ఒత్తిగా పతలాగా ఒత్తిగా చేసి
మే ఎట్టండి అంటే చెప్తుంటే చచ్చిపోతే ఎవరన్నా కొట్టారా, ఉంటారో 10 రూపాయకు రూపాయికు అంటారు కదా. అట్లంటే నువ్వు
నువ్వేమో ఉల్లెట్టు అడుగుతావు, వాళ్ళేమో ఉల్లిగడ్డ దోశ అడుగుతారు. ఒక ఆయనేమో ఏంది కారం వేసి చేసినావు, తెల్ల దోశ చేయమా అంటాడు.
తెల్ల దోశ చేయమా, తెల్ల దోశ
ఒక ఆమె ఏమంటారంటే ఏంది ఒట్టికి కలిసినావు, మెత్తగా కాల్చు అంటాది. ఆయన పెద్ద ఆయన ఒట్టిగా కాల్చాల పతలాగా ఉల్లిగడ్డ కారం వేసి బాగా పొడి పోసి, నలుగురు ఉంటే నలుగురికి నాలుగు రకాలు ఒక్కదాన్ని ఎటు చేయాలి? సరే పొద్దున టిఫిన్ అంటే ఏమో, నేనే ఇంటి దగ్గర ఉండానా, పని చేయాలి కదా. మళ్ళీ మధ్యాహ్నానికి కారం నూనె అనుకో, ఇది దోశలలో కారం కదా, మామూలుగా అన్నం లేక కూడా బాగుంటుంది ఇది, కానీ ఇది అవసరం లే. పప్పు కారము మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాల అట్టుంటుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో కష్టాలు అట్లా.
నేర్పినావు నువ్వు, అట్లా నువ్వు మరిపినావు అనమాట. పిల్లలను ఎట్లా చేయింది అని అట్లా రకంగా మరిపినావు, మంచి టేస్ట్గా ఇట్లా తినాలి చేయాలని చెప్పేసి. మొత్తానికైతే చాలా రోజులు అవుతుంది బళ్ళు ఎంత వీడియో రాక. ఎప్పుడంటే గండాదీపం పెట్టిన వీడియో తర్వాత ఒకటి పెట్టినాం లేదో, అదే సీరియల్ వాళ్ళ అమ్మాళ్ళు ఇంటికాంటి తెచ్చినది ఉండేదని
పెట్టినాంలే బాబు ఈ మధ్య, అవి మళ్ళీ పంచర్ వేసేది పెట్టినాము.
పెట్టినాంలే. వచ్చిన చూసిన వాళ్ళు చూసినట్టు ఆ బొట్టినంత లైక్ దొక్కరు బా, ఎందుకంటే ఇంకా లైక్ దొక్కినాక మనకు బాగా ఫాస్ట్గా వెళ్ళిపోతుందంట. కానీ
చెయ్యి నొయ్యలే ఫ్రెండ్స్, ఊరికే అట్లా సింపుల్గా వస్తుంది చెయ్యి కాదా.
మాకు విచిత్రం ఏంటంటే డబ్బులు రాని దానికి వీడియోలలో ఎటు వెళ్ళిపోతుందంటే వదినా అనేసరికి ఇది గంటలోనే వచ్చేసి కేరళలో పడిపోతాయి. గంటల్లో కూడా ఉండవు, గంటలు కూడా నిమిషాలనే కేరళ పడిపోతాయి. డబ్బులు వచ్చాయి నాయన యూట్యూబ్ చేయరని చెప్పేసి దాదంటేనే మళ్ళీ కామెంట్లు పెడతారు, మీరు యూట్యూబ్ చేయొచ్చు కదా, మీ వీడియోలు బాగుంటాయి అని చెప్పేసి చాలా మంది అంటారు. కానీ దానిలకు యూజ్ రావు. మళ్ళీ మోనిటైజన్ అయిపోయింది, ఎన్నో పడవాటు అన్నాంలే. మొత్తానికి తినక ఒక దోశ ఇప్పుడు ప్రస్తుతానికి తినక
ఫస్ట్ దోశ అయితే వేస్తాను ఫ్రెండ్స్.
ఫస్ట్ దోశ తినక మొత్తానికి రెడీ అయిపోతుంది.
ఈ దోశ కాగలేపు
ఎవరి పొయ్యి దేవునికే
మన వాళ్ళు పోయి రోజు
అని ఇచ్చారంట.
నీకు ఉల్లిగడ్డ కావాలంటివి కదా, నీకు ఉల్లిగడ్డ కావాలంటివి కదా, 3 దోశలు సరిపోవా?
మూడు అంటే నువ్వు చేసిన కాడికి సరిపెట్టుకుంటా. ఏం చేస్తావు ఇప్పుడు? వాళ్ళకు పోసి నాకు పోసి ఏం పొలాడుకుంటా గొడవ పడుకుంటా బాగుండదు కదా, అందుకనమాట.
నీకు ఉల్లిగడ్డ దోశ కావాలా ఉల్లిగడ్డల దోశ?
ఉల్లికాయ ఉల్లికాయ దోశ అంట, ఉల్లికాయ దోశ.
దీంట్లో శనగపిండి వేయ.
ఇదో ఈమె చెప్తున్నా చూడండి. ఇంకా ఈ పొద్దునుంటి మా పిల్లలకు
దోశలు
సెలవులు సెలవులు పండగ.
ఏం ఆనందంగా చెప్తారా నీ పిల్లేసరా.
మామూలే బా, పిల్లలకు ఉండేదే అదేనమాట.
నాకు శనగపిండి వేయ.
ఓకే చూసినారా, మళ్ళా పైన పప్పుల పిండి, పైన మళ్ళీ పప్పుల పిండి అనమాట.
శనగపిండి
అంటే 5 స్టార్ హోటల్ దోశ నుండి కింది స్టార్, అంటే కింది స్టార్ అంటే అదే బజార్లో దోశల వరకు మా ఇంట్లో అన్నీ ప్రిపేర్ అయింటుంది పాపం మాది. 5 స్టార్ నుండి కింది స్టార్ వరకు అనమాట.
నాకు ఉల్లిగడ్డలు.
ఎవరికి ఏ దోశ కావాలనో, ఆ దోశకు నచ్చినట్టు దోశకి ఏమేమి ఉండాలనో, ఉండే దోశకి ఎంత రుచి ఉండాలనో, ఏం కథో ఒక్కొక్కరికి. అంటే మేము నలుగురు ఉంటే నలుగురికి 4 టేస్టులు. మరి ఈమెకి ఏం టేస్ట్ ఉందంటే మాకు టేస్ట్ లేదా, ఏ టేస్ట్ లేదు కదా, మేము మిగిలిచ్చినది దాంట్లో దాంట్లో తింటుంది.
ఏది లేదు ఫ్రెండ్స్, వాళ్ళు తినేదానికి 4 రకాలు వచ్చాయి కదా, 4 రకాలలో ఒక రకం నేను.
విచిత్రం ఏంటంటే బాగుందా దోశ అంటే బాగలేదని చెప్తాడో బాగుందని చెప్తాడని అనుకుంటా అనుకుంటూనే చిన్నగా వచ్చి దాంట్లో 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 తింటుంది, ఏ టేస్ట్ లేకుండా అయిపోతుంది. వచ్చినాడు మా సింహాద్రి వచ్చినాడు. వరదో నీకేం దోశ కావాలన్నా, నీకేం దోశ కావాలా,
శివరాత్రి కావాలంట.
ఏ దోశ కావాలి నీకు?
ఉల్లిగడ్డ
మా వాడు కూడా ఉల్లిగడ్డ దోశ అడుగుతున్నాడు ఇప్పుడు.
రా చంద్రమ్మ, మళ్ళీ ఉల్లిగడ్డ దోశ కావాలంటావు, ఉల్లిగడ్డలో నాకు వద్దురా.
పాపం ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇంకా మేము వీడియోలు పెడుతుంటే ఏంటంటే చాలా మంది అంటే ఇప్పుడు ఇద్దరు ఉద్యోగస్తులనే అనుకో, ఉద్యోగస్తులు తినక వాళ్ళు సొంతంగా పోసుకొని తినేదానికి ఉండదు. వాస్తవంగా తినక ఏదైనా టౌన్ అది ఒక హోటల్లో పోయి తిని వెళ్ళిపోవడమే అంతే, వాళ్ళ పని, అంతకాడికి ప్రాసెస్ ఏమి ఉండదు. ఎన్ని నేను చెప్పబ్బా మీ ఉద్యోగాలేమో అది మాకు తెలియదు కానీ వాస్తవంగా తినక మాకు విచిత్రంగా ఉండేది ఏంటంటే తినక మా సొంతం పని కాబట్టి నిమ్మలంగా పని చేసుకొని చీకట్లో లేచి మెడిటేషన్ యోగా చేసుకొని నేను పిల్లలను లేపుకొని స్నానాలు చేసి దేవునికి ముక్కొని సూర్య నమస్కారం చేసుకొని పిల్లలకు అది అట్లా బొట్టు పెట్టుకొని ప్రశాంతంగా అండి. అంతలేకల్లా ఆమె చల్లని కాపీ కాంచితే తలకాయ తెచ్చుకుంటూ వచ్చి సూర్య నమస్కారం చేసుకొని కంపుకు ఒక కప్పు కాఫీ షిప్పు అలా చేసి అంతలేకల్లా ఆమె రెడీ చేసింది. కానీ అంటే టిఫిన్ అంటే డైలీ చేయము మళ్ళీ వాస్తవంగా చెప్పాలంటే ఇంకా మేము పొద్దునేడే సద్దనమే లాగించాం అనమాట గతంలో.
లేదు ఫ్రెండ్స్, వీళ్ళు ఏంటంటే ఎవరన్నా షాప్ దగ్గరికి వస్తారు కదా, వాళ్ళు పంచర్కి వచ్చిన వాళ్ళు, పనులకి వెళ్తే వాళ్ళు కొంతమంది ఖాతాకు కానీ ఏదైనా పనికి వెళ్తే వాళ్ళు టిఫిన్ కట్టించుకోపోతారు. వాళ్ళు పంచర్ అయ్యి మా షాప్ దగ్గర ఉన్నారనుకో, మా వాళ్ళు స్మెల్ పడతారు అనమాట. మా దోశ కట్టించుకుంటే నేను రేపు పోతాను అని చెప్తా. అప్పటికప్పుడు ఇంటికి వచ్చేసి దోశ నానబెట్టి రేత్రి 10 కానీ 9 కానీ నానబెట్టి మిక్సీ పట్టి ఇదిగో ఇట్లా చేసి పెడతాను అన్నమాట. పొద్దున్న తెచ్చి లేకుండా మనం చేసే పనికి అలా 25 రూపాయల దోశ కడుపు నిండదు కాలు నిండదు కదా. అందుకోసము నేను ఇట్లా చేస్తాను అనమాట. హోటల్ తిండి మరపకూడదంటే ఇది ఇట్లా చేసుకోవాలి.
మా పిల్లలు థమ్స్అప్ బండ్లు పోయినా, ఒకవేళ థమ్స్అప్ బండ్లు ఏదన్నా ఒకవేళ వచ్చి బండ్లు కూల్ డ్రింక్స్ బండ్లు వచ్చి గాలి పట్టుకుని గిలి పట్టుకుని ఇచ్చినా అయిపోతుంది బాగా తినాలంటారు కదా. మేము సింపుల్ రెమెడీ ఏంటంటే వేరే ఏంటంటే మాకు నిమ్మకాయ తోటలు తగ్గారు కదా, నిమ్మకాయలు తీసుకొచ్చి అట్లా పోయిన నేను పంచర్లో పోయినప్పుడు ల్యాండిన్ కట్ట పోయినప్పుడు ఖచ్చితంగా 4-5 నిమ్మకాయలు అయితే యావల కావాలో తీసుకొచ్చానా. తీసుకొచ్చి నిమ్మకాయలు సూపర్గా ఉన్నావు నాన్న, బా ఏంద్ర బా హీరో నెట్టున్నావు.
నేను బాగున్నా.
ఆ నిమ్మకాయలు తీసుకొచ్చి కనుక రెడీగా నిమ్మకాయలు తీసుకొచ్చి బాగా నిన్నగా వండి కొన్ని సబ్జా గింజలు వేసి ఇచ్చి, ఇదేనాయన కూలింగ్ వాళ్ళు పెట్టేది, మనం ఇట్నే బాటిల్లో పెట్టుకుని కూలింగ్ పెట్టినాక మన ఇంట్లో కూలింగ్ అంటే దండి తాగొచ్చు కదా అట్ంటుంది అనమాట.
ఆల్రెడీ చేసినాను కానీ గుర్తులేదు నీకే.
అది నాకే గుర్తులేదు ఇంకా, లేకపోతే ఏం చేస్తాం మరి. కానీ
చేసినాను కానీ
మొత్తానికి రియల్గా మేము చాలా సొంతంగా కష్టపడి కష్టపడండి, కష్టం అనేది కాదు, ఇష్టంగా చేసుకొని తాగే రెమెడీస్ కూడా ఎక్కువ. కానీ మీకే కొందరు పాపం అంటే టౌన్లలో ఎట్లంటుందంటే వాళ్ళు ఉరుకులాట పెరుగులాట, ఉదయం లేయడం ఉరకడం చేయడం వచ్చి మళ్ళీ రాత్రి దాకా. మేమైతే పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నామని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్పుకుంటాను నేనైతే. కనుక సాయంత్రం 6:30కి భోజనం అయిపోతుంది రియల్గా మా పిల్లలది నాది. ఇంకా ఒకవేళ మహా అంటే లాస్ట్ అంటే ఇంకా 7, 7:30 కల్లా అయిపోయాం అంతే, భోజనాలు అయిపోయా.
7:30 వరకు ఉంటావు నువ్వు? 9
మొత్తానికి ఉల్లెట్టు రెడీ అవుతుంది చూడు ఎట్టుందో. 7:30 వరకు, 7:30 7:30 కల్లా అయిపోతుంది అనమాట.
పర్లేదు.
మామూలుగా ఇంకా 8 మగ్గని బాగా వల్ల దోశ. ఓయమ్మా నేను ఇప్పటికి నా టేస్ట్ కాదు కదా, నా ఆశలను కూడా చెప్పుకుంటాను సెలలో నేను చెప్పండి. నాకెళ్ళి చూచాం వచ్చేది వాడి కింద వేసి నాకెళ్ళి చూచాను అంటే ఏమన్నా అర్చాడేమో ఏమో. అట్లా మేమైతే కనుక మంచి టేస్ట్గా చాలా అద్భుతంగా ఆనందంగా అంటాం అనమాట. ఎట్లంటే 6:30కు అంటే 7, 8 కల్లా మేము నిద్రపోతాం ఆటోమేటిక్గా ఫ్రెండ్స్. మా వాళ్ళు మా చుట్టాలు ఎవరైనా ఫోన్ చేశారు కదా, ఏంది అప్పుడే నా నిద్రపోయినారా, మేము ఇంకో భూవే తినలే అంటారు. అంటే వాళ్ళు ఏదో పెద్ద ఘనకార్యం చేస్తున్నట్టు
పప్పు అయిపోయింది రాదులే,
ఏంది
పప్పు ఉడికేసింది ఇంకా రాదులే.
అంటనా, వాళ్ళు ఏదో ఘనకార్యం చేసినట్టు, మేము ఇంకా భోజనమే చేయలే.
ఏం చేస్తావు?
అంటే కొన్ని కొన్ని సీరియల్ పేరు కూడా చెప్తారు, ఆ నాటకం అయిపోయాలంటే చదువులేని కాబట్టి 9, 10కి తింటాం మేము అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. 9, 10కి తినేది గొప్ప అని నేను అనుకోను, కానీ అట్లని మిమ్మల్ని ఏం కించపరచడం కాదు, మాకు ఉండే టైంలోనే సర్దుకొని దాన్ని ఉండే కేటాయించుకుంటాం అనమాట.
ఆరోగ్యం పెంచుకోవాలంటే
నాకు తెలిసి ఆరోగ్యం పెంచుకోవాలంటే బాగుండాలంటే ఇంకా ఇదే లాజిక్, అంతకాడికి ఇంకా వేరేది ఏం ఉండదు.
11 అయిపోయినాయి.
నాకు మా అమ్మ మా నాయన పెద్ద మేలు ఏం చేసినారంటే, వాళ్ళ ఆచులు గీచులు మంచికపోయినా బాధ లేదు, కానీ నాకు చదువు చెప్పకుండా జ్ఞానాన్ని పెంచుకుని ఆయన అని చెప్పేసి పెట్టినారు చూడు. అది నాకు పెద్ద ఆలోచన. ఎందుకంటే చదువు ఉంటే ఇంకా నేను వాళ్ళ కింద వీళ్ళ కింద ఉద్యోగం చేయాలి. ఒకరి కింద ఉద్యోగం చేస్తుంటే ఇంకా మనం ఎంపలాడుకుని టైం కేటాయించుకోవాలి. నాకు ఎంతసేపునే సొంతం ప్రాసెస్ అంటే సొంతంగా బతకడం ఇష్టం. సొంతంగా మనం ఏదైనా కానీ ఒక క్రియేటివిటీగా మనం పని చేసుకొని మనం బతకాలన్నమాట.
ఒక్కులు తీవా సన్నగా పోయాలంగా.
చంద్రమ్మ వచ్చింది, ఇంకా అమ్మ ఏడ్చంది కొచ్చంది. ఏంది ఊరిక ఊరిక ఊడిపోతున్నావు? రెండో ఉల్లెట్ అయింది. ఇంకా ఎగ్గు దోశ లేదు మాకు మొత్తానికి. దీనికి ఎగ్గు దోశ ఎగ్గులు ఇయ్యలేదేమో మళ్ళా ఏ ఉంటే
తీసుకురా బాబా. అయినా గుడ్లు బాగాలేదు ఈ మధ్య. రోజు గుడ్ల పంచాయతీ ఎత్తాకు
సరే మొత్తానికి తినక దోశ రెడీ అయింది.
చూస్తున్నావా లేదా గుడ్లు?
ఇంకా నేను ఇంకా సెల్లు పట్టుకోవడం నాకు ఛాన్స్ చెప్పు కాదు. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.